ఈరోజు ఎందుకో మరి సుందరకాండ గురించి కొద్దిగా చెప్పుకోవాలనిపించింది. దీని మీద సవివరంగా లార్జ్ వీడియో చేస్తాను. అయితే మరి అన్ని కాండల్లోనూ సుందరకాండ నిజంగా సుందరంగానే ఉంటుంది. ఎందుకంటే ఇది మానవ జీవితానికి అవసరమైనవన్నీ కూడా దీంట్లోనే ఉన్నాయి. ఇది ఒక మానసిక విశ్లేషణ శాస్త్రం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణనాభవేత్. అసలు పూర్తిగా రామాయణమే ఒక సంపూర్ణ మానసిక శాస్త్రం. అందున సుందరకాండ బహు సుందరంగా మానసిక సంఘర్షణను చూపించి విజయానికి ఎలా పయనమవ్వాలో నిరూపిస్తుంది. అసలు రామాయణమే ఒక జీవి ఆధ్యాత్మిక జీవితానికి దర్పణం. అయోధ్యలో ప్రజలు ఎంత గొప్పవారో వివరిస్తారు, ధర్మం గురించి చెబుతారు. అదే లంకలో నగరం ఎంత సుందరమో చెబుతారు. అక్కడ భౌతికంగా ఎంత ఉన్నతంగా ఈ నగరం ఉందో విశ్లేషణ చేస్తే అయోధ్యలో ధార్మికత, ఆధ్యాత్మికత వాటి గురించి చెబుతారు. వాల్మీకి మహర్షి దశరథుడు అన్నదే పంచకోశ పాంచ భౌతిక శరీరం, అతడి ముగ్గురు భార్యలే ఆ జీవికి సంబంధిత ప్రారబ్ధ, సంచిత, ఆగామి కర్మలతో యజ్ఞం చేసిన ధర్మార్థ కామమోక్షములనే చతుర్విధ పురుషార్థాలు సాధించడం. అదే లంకలో అయితే రజోగుణ దశకంఠ రావణుడు తమోగుణ కుంభకర్ణుని మట్టుబెట్టి సత్వగుణ విభీషణుని నిలబెట్టడం గురించి చెబుతారు. మనం రోజు సుందరాకాండ పారాయణం చేసుకుంటే చాలా మంచిది. కనీసం పారాయణం ఎవరన్నా టీవీలో కానీ ఎక్కడన్నా చేస్తుంటే వినడం కూడా మంచిదే. మనకు మనం స్వయంగా రోజు కొద్ది కొద్దిగా సుందరాకాండ పారాయణం చేసుకుంటే మనస్సు ఆహ్లాదకరంగా గాలిలో తేలుతున్నట్టుగా ఉంటుంది. ఒకసారి చేసేవారు ఓకే, చేయని వారు ఒకసారి కొద్ది కొద్దిగా సుందరకాండ పారాయణ చేసి చూడండి. దాని ఫలితాన్ని మీరే, దాని ఫలితాన్ని ఎవరు చేస్తే వాళ్ళే దాన్ని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, అనుభవించవచ్చు. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్.